కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం అంబాలాపూర్ గ్రామంలోని శ్రీరామ రైస్ మిల్లులో పిడిఎస్ రైస్ ఉందని సమాచారం రావడంతో రైస్ మిల్ పై సివిల్ సప్లై అధికారులు దాడులు నిర్వహించారు. రైస్ మిల్లు చేరుకుని పరిశీలించిన అధికారులు రైస్ మిల్లోని స్టాక్ వివరాలు అడిగి తెలుసుకోగా ఇందులో సుమారు పదిహేడు ఎస్కేల బియ్యం ప్రభుత్వానికి ఇవ్వవలసి ఉండగా రైస్ మిల్లులో ధాన్యం నిల్వలు లేకపోవడంతో విచారణ చేపట్టిన అధికారులు ధాన్యం లేకపోవడంతో కేసు నమోదు చేశారు. పిడిఎస్ రైస్ శాంపిల్స్ తీసుకుని శాంపిల్స్ ల్యాబ్కు పంపిస్తామని, తదుపరి చర్యలు తీసుకుంటామని సివిల్ సప్లై అధికారి కాజా మొయినుద్దీన్ తెలిపారు.
నా పేరు ఖాజా మొయినుద్దీన్. నేను డిప్యూటీ తహసీల్దార్, సివిల్ సప్లైస్, తిమ్మాపూర్ జ్యూరిడిక్షన్ అది. ఈరోజు ఆ, విశ్వసనీయ సమాచారం ప్రకారము మొల మన కేశవపట్నంలోని అంబాల్పూర్ గ్రామంలో శ్రీరామ రైస్ మిల్లులో తనిఖీ కోసం రావడం జరిగింది. ఆ, వచ్చిన తర్వాత ఇక్కడ తనిఖీ చేపట్టగా ఇచ్చిన ప్రకారము రైస్ మిల్లులో వడ్లు లే లేకుండా ఉండడం గమనించడం జరిగింది. వాస్తవానికి మనము ఖరీఫ్ సీజన్ ఇరవై రెండు twenty twenty three twenty four గాను ఆ, శ్రీరామ రైస్ మిల్లుకు అలాట్ చేసిన paddy ninety one forty six తొమ్మిది వేల నూట నలభై ఆరు క్వింటాళ్ళు ప్యాడీ ఇవ్వడం జరిగింది. ఇటువంటి ప్యాడీకి ఆయన పెట్టాల్సింది ఆ, బియ్యం ఎన్ని అనగా ఆరు వేల నూట ఇరవై ఏడు క్వింటాళ్ళు. దానికి గాను పదకొండు వందల అరవై ఒక వెయ్యి నూట అరవై క్వింటాళ్ళు పెట్టాడు. ఇంకా డ్యూ ఉండగా నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఏడు క్వింటాల బియ్యము డ్యూ ఉన్నాడు. దానికి గాను ఏడు వేల ఏడు వేల నాలుగు వందల పద్నాలుగు క్వింటాల వడ్లు మిల్లులో స్టోర్ అయి ఉండాలి. కానీ తనిఖీ చేస్తే అన్ని వడ్లు లేవు. వడ్లు లేనందువల్ల మనము ఇటువంటి దాన్ని పంచనామా కండక్ట్ చేసుకుని కేసు విచారణ కేసు బుక్ చేయడం జరుగుతుంది. ఇటువంటి విషయాన్ని గౌరవ పౌర సరఫరాల అధికారి గారికి ఆ, రిపోర్ట్ రూపకంగా సమర్పించడం జరుగుతుంది. మిల్లులో కూడా పీడిఎస్ బియ్యం ఉన్నదని చెప్పేసి చెప్పడం జరిగింది విశ్వసనీయ సమాచారంలో. అది కూడా తనిఖీ చేశాము. అందులో లభ్యమైన వాటిని శాంపుల్గా సేకరించుకున్నాము. దాన్ని టెస్టింగ్ కోసం పంపించిన తర్వాత వచ్చిన రిజల్ట్ ప్రకారం ఒకవేళ పీడిఎస్ అనేది తెలితే ఆ విధంగా కూడా కేసు బుక్ చేయడం జరుగుతుంది.